హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేని వాళ్ళు పండగలప్పుడు పిండి వంటలు చేసుకోవడం చాలా కష్టమైపోతుంది. అలాంటప్పుడు బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే తక్కువ మొత్తంలో ఎంతో ఈజీగా అలాగే ఎంతో టేస్టీగా చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్లోకి 7-8 పచ్చిమిర్చీలను ఇలా మధ్యలోకి విరిచి వేసుకోవాలి. ఒక చిన్న సైజు వెల్లిపాయను ఇలా తొక్కలు తీసి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 3 టీ స్పూన్ల సాల్ట్ వేసుకుని ఇదంతా కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి స్టీల్ బాండి తీసుకుని ఇప్పుడు ఇందులోకి 4 కప్పుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 గంటల ముందు నానబెట్టుకున్న మినప్పప్పు, 2 గంటల ముందు నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే శనగపప్పు ప్లేస్ లో వేయించిన వేరుశనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇందులోకి గుప్పెడంత కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కాస్తంత కొత్తిమీర, 1 టీ స్పూన్ కారం వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తినేవారైతే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండినంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు నువ్వుల్ని కూడా వేసుకొని పిండినంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిలోకి మరీ చల్లటి నీళ్ళు కాకుండా మరీ ఎక్కువ వేడి నీళ్ళు కాకుండా మీడియంగా వేడి చేసుకున్న వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటూ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో వాటర్ వేసుకున్న తర్వాత మనం చేత్తో కలుపుకునేంత వేడిగా ఉంటే సరిపోతుంది. వాటర్ ఇంత వేసుకోవాలి అంత వేసుకోవాలని కొలతేం లేదండి. మనకు పిండి ముద్ద ప్రిపేర్ అయ్యే వరకు వాటర్ ఎంత అవసరమో అంత వేసుకోవాలి. మీకు ఉప్పు కారం ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే ఈ స్టేజ్లోనే చెక్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇలా పిండి ముద్దను రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం చెక్కలు ప్రిపేర్ చేసుకోవడానికి పూరి మేకర్ లేకపోయినా పర్వాలేదు, ఇలా పొడగాటి పాలిథిన్ కవర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఇలా పూర్తిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకున్న పిండి ముద్దలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా నిమ్మకాయ సైజ్ అంత బాల్లాగా చుట్టుకోవాలి. మనం తీసుకున్న పాలిథిన్ కవర్పై ఎన్ని ఉండలైతే పడతాయో అన్ని ఉండల్ని పెట్టేసుకోవాలి. ఇలా పాలిథిన్ కవర్ని పైనుంచి మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా అడుగు ప్లాట్గా ఉండే ఒక స్టీల్ గిన్నెని తీసుకొని కొంచెం ప్రెస్ చేసి రౌండ్గా తిప్పుకుంటే మనకు గుండ్రంగా ఉండే చెక్కలు రెడీ అయిపోతాయి. పూరి మేకర్ అవసరం లేదు. అలాగే మనం ఒక్కొక్కటి చేసుకుంటూ క్లాత్ పైన వేసుకునే అవసరం లేకుండా ఇలా ఒకేసారి ఒక వాయికి అవసరమయ్యే చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమ్ టైంలో చెక్కల్ని అటు కాల్చుకోవచ్చు, అలాగే ఇటు ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు టైం కూడా సేవ్ అవుతుంది. మా సైడు ఈ చెక్కల్ని బియ్యం పిండి గారెలు అని పిలుస్తాము.
చూసారు కదండి చెక్కలు ఎంత బాగా వచ్చాయో. ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. మనం వీటితో పల్చగా కావాలంటే పల్చగా, లావుగా కావాలంటే లావుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూరి మేకల్లో చేసుకున్నవి కూడా ఒక్కోసారి విరిగిపోతాయి, కానీ ఇలా చేసుకున్నవి ఒక్కటి కూడా విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వీటిని రెండు వైపులా తిప్పుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా పూర్తిగా వేగిపోయి మంచి కలర్లోకి రాగానే వీటిని ఆయిల్ లేకుండా ఒక చిల్లుల గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా చిల్లుల గిన్నె కింద ఒక ప్లేట్ పెట్టేసుకున్నామంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే చిల్లుల గిన్నెలోంచి కింద ప్లేట్లోకి వెళ్ళిపోతుంది. మిగతా పిండినంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వీటిని బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోకుండా చల్లారిన తర్వాత డబ్బాలో కింద న్యూస్ పేపర్ కానీ టిష్యూస్ కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే వాటిలో ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూస్ పీల్ చేసుకుంటాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఒక్కరు కూడా ఈ గారెల్ని ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.